Hello everyone, welcome to my YouTube channel Doctor Anitha Talks. ఇవాళ మనం దినచర్య గురించి మాట్లాడుకుందాము. దినచర్య అంటే మనం ప్రతిరోజు చేయవలసినటువంటి శరీర మరియు మనసుకు సంబంధమైన నియమాలు. మనం ప్రతిరోజు ఉదయం ఏ టైంకి లేవాలి, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఎలాంటి నియమాలు పాటించాలి, ఆ నియమాలు పాటించడం ద్వారా మనకు శరీరం అనేది ధాతువులు, శరీరంలో ఉన్నటువంటి దోషాలు, ధాతువులు అన్నీ సమతుల్యంగా బ్యాలెన్స్డ్గా ఉండి మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇలాంటివన్నీ మనకు చెప్పేది దినచర్య అన్నమాట. దినచర్యని మనం ప్రతిరోజు రెగ్యులర్గా ఫాలో అవ్వడం వల్ల మన డైజెషన్ అనేది పెరుగుతుంది. ప్లస్ మనకు ఒక సెల్ఫ్ డిసిప్లిన్ అనేది కూడా అలవాటు అవుతుంది. సో ఇవాళ మనం దినచర్య గురించి తెలుసుకుందాము. ఇందులో మొదటిది వచ్చేసి బ్రహ్మ ముహూర్తంలో లేవడం. బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటంటే ఉదయం నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు ఈ మధ్య కాలాన్ని మనం బ్రహ్మ ముహూర్తము అని పిలుస్తూ ఉంటాము. దీన్నే అమృతకాలం అని కూడా అంటాం అన్నమాట. ఈ టైంలో మనం లేవడం వల్ల మనం మార్నింగ్ అనేది ఎలా స్టార్ట్ అవుతుందో డే అంతా కూడా అలాగే ఉంటుంది అని అంటారు కదా. సో ఒక పాజిటివ్ వైబ్తో మనం డే స్టార్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. ఈ టైంలో మనకు అసలు నెగిటివ్ థాట్స్ అంటూ ఉండవు, ఫుల్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఈ టైంలో మనం ఏదైనా మెడిటేషన్ కానీ ప్రాణాయామ ఇలాంటివి చేయడం ద్వారా కూడా మన బాడీ అనేది ఈజీగా కాస్మిక్ ఎనర్జీస్ అన్నింటినీ గ్రాస్ప్ చేసుకోగలుగుతుంది. దీనిని వాత పీరియడ్ అని కూడా అంటూ ఉంటారు. అంటే ఈ టైంలో మనకి వాత అనేది ప్రెడామినెంట్గా ఉంటుందన్నమాట. ఈ వాత యొక్క ప్రాపర్టీయే మూమెంట్. సో మన బాడీ అనేది యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటుంది, body and mind also. So అందుకనే ఈ టైంలో మనకి మెడిటేషన్, ప్రాణాయామ అండ్ చదవడం, ఎవరైనా పెద్దలు కూడా మనకి చెప్తూ ఉంటూ ఉంటారు మార్నింగ్ లేచి చదవడం వల్ల బాగా గుర్తుంటుంది అని చెప్పి. సో ఇది రీజన్స్ అనమాట. మనం చాలామంది చెప్తూ ఉంటారు, మేము మార్నింగ్ లేచినప్పుడు మీరు చెప్పినటువంటి మాకు పాజిటివ్ ఎనర్జీస్, ఆ వైబ్స్ ఏం కనిపించట్లేదు, మాకు నిద్ర నిద్రగా అనిపిస్తుంది అని చెప్పొచ్చు. బట్ ఇప్పుడు నేను చెప్పిన ఈ పాజిటివ్ ఎనర్జీ మీరు ఫీల్ అవ్వాలంటే ఫస్ట్ మీరు ముందు కరెక్ట్గా నైన్ టు టెన్ పిఎం మధ్యలో పడుకోవాలి. సో ఆ టైంకి పడుకున్నట్లయితే మనం ఫోర్ థర్టీకి లేచినప్పుడు ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది, ఆ పాజిటివ్ వైబ్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. సో అది మీరు ఎక్స్పీరియన్స్ చేయాలంటే ముందు నైట్ టైంకి పడుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం లేవగానే మంచినీరు తాగడం అలవాటు చేసుకోండి. ఒక రాగి పాత్రలో నైట్ వాటర్ని నిల్వ చేసుకొని ఆ నీరు తాగినా పర్వాలేదు, లేదంటే నార్మల్గా అయినా తాగొచ్చు. ఎవరి కెపాసిటీని బట్టి వారు ఒక గ్లాస్ వాటర్ నుండి వన్ లీటర్ వాటర్ వరకు తీసుకోవచ్చు అనమాట. సో ఈ టైంలో ఏంటంటే మన ఇంటెస్టైన్స్ మూమెంట్ కూడా బాగా ఉంటుంది. సో ఈ వాటర్ తాగడం వల్ల కూడా మనకి వేస్ట్ ప్రోడక్ట్స్ అనేవి ఫ్లష్ అవుట్ అవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట. దినచర్యలోని మరికొన్ని నియమాలను మనం తె నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until the next video.